పవన్ కళ్యాణ్ పై చంద్రబాబుకు ఫిర్యాదు చేసిన దళిత నేత మందకృష్ణ మాదిగ. ఏపీలో వరుసగా చోటు చేసుకుంటున్న మహిళలపై అఘాయిత్యాల విషయంలో పోలీసుల వైఖరిని, హోంమంత్రి అనిత వైఖరిని తప్పుపడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చిచ్చురేపాయి. దళిత హోంమంత్రిపై పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలపై మందకృష్ణ మాదిగ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పవన్ కళ్యాణ్ కాపులకు పెద్దన్నేమో, తమకు కాదన్నారు. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు ప్రభుత్వానికి చాలా నష్టమన్నారు. లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అంటే సీఎం చంద్రబాబు నాయుడిని ప్రశ్నించినట్టే కదా అని అన్నారు.
జనసేన అంటే అందరి పార్టీ లేకపోతే ఒకటి రెండు కులాల పార్టీ? అందరి పార్టీ ఒక రెండు కులాల పార్టీ? అందరికి పెద్దన్న కాదు, కాపులకు పెద్దన్న కావచ్చు. ఆయన అందరికి ఎట్లా పెద్దన్న అవుతాడు? మాకైతే పెద్దన్న కాదు. ఏమే ఆయన శాఖలో ఏదైనా లోపం జరుగుతుంది, ఇంకో మంత్రి మాట్లాడవచ్చునా? ఆయన శాఖలో ఏదన్నా అవకతవకలు జరుగుతాయి. ఏ పవన్ కళ్యాణ్ శాఖ నువ్వు సమర్థవంతంగా నడుపుతలేవు, అసలు నీ శాఖ నాకుంటే నేను చూపెట్టేవాడిని అంటే ఎట్లుంటది? తీసుకుంటా అంటే ఎట్లుంటది? మంచి చెడు విషయాలు ఏదన్నా ఉంటే అది క్యాబినెట్లో మాట్లాడుకోవాలి, కుటుంబంలో మాట్లాడుకోవాలి. అన్నీ సక్రమంగా ఉండకపోవచ్చు, కొన్ని సక్రమంగా ఉండవచ్చు. కానీ ఏదన్నా పబ్లిక్లో ఆ విషయాలు మాట్లాడడం అనేది న్యాయం కాదు కదా. నీ అభిప్రాయం ఎలా ఉన్నా మా ముఖ్యమంత్రి ఉన్నాడు, మంత్రులు ఉన్నారు, మంత్రివర్గం ఉన్నది. ఏదన్నా ఎక్కడన్నా చిన్న లోపం జరుగుతుందని మీరు భావించుకుంటే అది బయటపడి ఫలాని శాఖలో సమర్థవంతంగా పనిచేస్తలేదనే మాట అంటే అర్థం ఏంటిది? ఆ శాఖకు నాయకత్వం ఇచ్చిన మంత్రి ఒక దళిత మాదిగ సామాజిక వర్గం నుంచి మంత్రిని అవమానించినట్టే కదా అది. దీన్ని మేము మనసులో పెట్టుకుంటాం. ఆ విషయంలో మీరు కుటుంబంలో మాట్లాడినట్టుగా మాట్లాడుకోవాలా? క్యాబినెట్ ఉన్నది, క్యాబినెట్ ఒక కుటుంబం కదా. ఏదైనా సమస్యలు ఉంటే, ఏదైనా భిన్నాభిప్రాయాలు ఉంటే, ఏదైనా విషయాలు ఉంటే ఖచ్చితంగా అక్కడ మాట్లాడుకోవాలి. కానీ ఏదో చిన్న పిల్లలుగా మాట్లాడినట్టుగా అది మాట్లాడితే ఆ లెక్కల్లో ఇప్పుడు శాంతి భద్రత సమస్య లేదా జరుగుతున్న పరిణామాలను అరికట్టలేని విషయం హోంమంత్రికి వస్తుందా, ప్రభుత్వానికి వస్తుందా? ఆ మాట ఒక హోంమంత్రికి వస్తుందా, మొత్తం ప్రభుత్వానికి వస్తుందా? అంటే ప్రభుత్వానికి వస్తుంది అంటే బాబు గారికి వచ్చినట్టే కదా, అది ముఖ్యమంత్రికి వచ్చినట్టే కదా. అది పవన్ కళ్యాణ్ గారు అక్కడెట్లా మాట్లాడతాడు? అది కరెక్ట్ కాదు. అంతే. మేము ఆ విషయంలో ఒక మమ్మల్ని అవమానించినట్టుగానే కాదు, మా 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 హోంమంత్రిని అవమానించినట్టుగానే కాదు, అది అసలు ముఖ్యమంత్రి పరిపాలన మీదనే అది ఇంకో అభిప్రాయాన్ని దారితీసే విధంగా ఆయన కామెంట్ చేశాడు. అట్లాంటి కామెంట్ మేము అంగీకరించాం.